Praise lord. దేవుడు మోషేకి ఈ వాగ్దానాన్ని ఇస్తూ వచ్చాడు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసిన అనేటువంటి విషయాలతో దేవుడు మోషేని బలపరుస్తా ఉన్నప్పుడు మోషే దాన్ని అర్థం చేసుకోలేక, ప్రభువా నీ యొక్క మార్గంలో నాకు చూపించు ప్రభువా అనేటువంటి విషయాలతో దేవుని ప్రార్థిస్తా ఉన్నాడు.
మోషే
చూడండి, మోషే ఇజ్రాయేల్ను నడిపిస్తున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి పరిస్థితుల్లో కూడా విసిగిపోయినటువంటి వాడిగా కొన్ని కొన్నిసార్లు కనబడతా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల చేత యొక్క విసుగు చేత తాను విసిగింపబడతా. దేవుడు మోషేతో మాట్లాడినటువంటి విషయాలు ఏంటంటే, మోషే నువ్వు భయపడకు, నువ్వు ముందుకెళ్ళు, దేవుడు నీకు తోడై ఉంటాడనేటువంటి, మోషే నువ్వు ముందుకెళ్ళు, నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను, నా సన్నిధి నీకు ముందుగా వస్తుందనేటువంటి విషయాలతో దేవుడు మోషేని బలపరుస్తూ ఉన్నాడు.
ఉన్నప్పుడు
అయితే మోషే అంటున్నాడు, ప్రభువా నీ మార్గాలు నాకు చూయించు అన్నప్పుడు దేవుడు అలా దేవుడు తన యొక్క మార్గాలు చూపించేవాడుగా కనబడతాడు. చూడండి, చాలా చాలా పరిస్థితుల్లో కూడా మనము కూడా మోషేలాగా భయపడుతుంది.
చూడండి.
చాలా విషయాల్లో కూడా మనము కూడా అనేక సార్లు దేవుని యొక్క సన్నిధిని కోరుకునే వారమై ఉంటే మన జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు మనం కలుగుకుంటాం. మోషే ఏ విధంగానైతే దేవుని సన్నిధిని కోరుకున్నాడో, ప్రభువా నీ సన్నిధి నాతో రానివ్వు, నీ సన్నిధి నాతో వస్తే అన్ని పరిస్థితులు కూడా సరిగ్గా జరుగుతాయి అనేటువంటి విశ్వాసంతో మోషే నా సన్నిధి నీ నీ సన్నిధి నాకు కావాలి ప్రభువా అని చెప్పేసి మోషే దేవుని అడుగుతా ఉన్నాడు. చూడండి, ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధి మన జీవితంలో ఉంటుందో అనేకమైనటువంటి పరిస్థితులు కూడా, అనేకమైనటువంటి విపరీతమైనటువంటి పరిస్థితులు కూడా మనం వెళ్ళినా కూడా ఆ అన్ని పరిస్థితులు కూడా దేవుడు సరళం చేస్తాడనే విషయాన్ని మనం గమనించాలి. ఏ విధంగానైతే మోషే ఇజ్రాయేలు ప్రజలను ఎడారులు గుండా తీసుకెళ్తున్నప్పుడు వారు అనేక సార్లు తిరుగుబడుతున్నా కూడా శాంతంగా సాత్వికంగా మోషే వారిని ఆ యొక్క అరణ్య ప్రాంతంలో తీసుకెళ్ళాడు. కారణం ఏంటంటే దేవుని సన్నిధి మోషేతో వచ్చింది కాబట్టి. కాబట్టి ఈరోజు కూడా దేవుని సన్నిధి మనతో ఉంటున్నప్పుడు మనం అనేకమైనటువంటి పరిస్థితుల్లో మనం విజయాన్ని తీసుకునే వారంగా కనబడుతున్న విషయాన్ని మనం గమనించాలి.